బాపట్ల జిల్లా చీరాల మండలం తోటవారిపాలెం గ్రామం పెమానుయేల్ ప్రార్థన మందిరంలో జీసస్ క్రీస్తుపై పాటల పుస్తకాలను, కాంపాక్ట్ డిస్క్ను ఆవిష్కరించిన రెవరెండ్ లూథర్న్ శాస్త్రి, గుమ్మడి రత్నప్రకాష్, గుమ్మడి ఏసురత్నం తదితరులు పాల్గొన్నారు.
మూడు వాళ్ళ పాటలు మన కోసం ఆహారం తయారు చేశారు. కానుకలు అయిన తర్వాత అయిపోగానే ఆపేయాలి పాట.
వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు మా తండ్రి. నాయన ఈ రీతిగా మంచి నాయన టెక్నాలజీ మీరు మాకు అందించారు. నాయన ఇలాగ ఈ టెక్నాలజీ కూడా మీ నామాన్ని కనపరిచే విధంగా చేయటం మీరు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యం. ఈ సీడీ ప్రారంభించుతుండగా నాయన ఈ పాటల ద్వారా అనేక మంది మేలు పొందే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినమ్రత వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ పాటల సీడీని ప్రారంభించారు.
విద్యాభ్యాసం అభివృద్ధి చేసిన మా శేషగిరిరావు గారికి ఈ పాటలు అంకితం చేస్తూ నా మార్గదర్శి అనే పాటలని పుస్తకాన్ని ఆవిష్కరించి నన్ను చిన్న వయసు నుంచి పెంచి పెద్ద చేసి విద్యాభ్యాసం అభివృద్ధి చేసిన మా అమ్మమ్మ గారైన చింతా సౌభాగ్యం గారి జ్ఞాపకార్థంతో మా యొక్క తాతయ్య నాయనమ్మ గుమ్మడి అంకయ్య గారు, గుమ్మడి దుర్గమ్మ గారి యొక్క ఆశీస్సులతోటి మాను జన్మనిచ్చిన మా తల్లిదండ్రులు గుమ్మడి దయమ్మ శేషగిరిరావు గారికి ఈ పాటలు అంకితం చేస్తూ నా మార్గదర్శి అనే పాటలని పుస్తకాన్ని ఆవిష్కరించడానికి దేవుడిచ్చిన గొప్ప కార్యాలను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం.
ప్రకాష్ గారు నాయన మా తండ్రి వారు సిద్ధపరచుకున్న ఈ కీర్తన బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీ నామాన్ని కనపరచడానికి, మిమ్మల్ని స్తుతించడానికి నాయన మా తండ్రి వారికి ఇచ్చిన తలాంతుల నుండి వచ్చిన ఈ యొక్క మా తండ్రి కీర్తనను ఈరోజు ప్రారంభించుతుండగా నాయన ప్రతిష్ఠించుతుండగా మీ నామ ఘనతగా దీవించండి. ఈ కీర్తన ద్వారా ప్రతి ఒక్కరు ఆత్మీయంగా బలపడే భాగ్యం దయచేయండి. వారికి ఇచ్చిన తలాంతును బట్టి స్తుతులు చెల్లించచ్చు. ఇలాంటివి అనేక మా తండ్రి వారి హృదయంలో నుంచి రావడానికి సహాయం దయచేయమని ఈ యొక్క మా తండ్రి పుస్తకమును ప్రతిష్ఠించుతుండగా మీరే మహిమా ఘనత పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో పరలోకపు తండ్రి కీర్తన పుస్తకమును ప్రారంభించుచున్నాము. ఆమేన్.
ఆది కాలం నుంచి, సంఘము ఆరంభం నుంచి కూడా దేవుని బిడ్డలు ప్రభుని స్తుతించి ఆరాధించడం మనం గమనిస్తాం. మనం 100వ కీర్తన చదువుకుంటే అక్కడ ఉత్సాహంతో దేవుని సన్నిధికి రండి, కీర్తన పాడుచు ప్రభు సన్నిధికి రండి అని మనం ఈ వాక్యాలు చదువుకుంటుంటాం. అంటే దేవుని సన్నిధికి వచ్చిన వారు దేవుని స్తుతించి ఆరాధిస్తుంటారు. పాటల ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తుంటారు. దావీదు కీర్తించచ్చు దేవుని సన్నిధిలో నాట్యమే ఆడాడు. కాబట్టి ఈరోజు పాటల కార్యక్రమంలో అనగా ఒక ప్రత్యేకమైన దేవుడు వారికి ఇచ్చిన తలాంతులను ఆ దేవుని యొక్క పరిచర్యలో ఈ రీతిగా మంచి పాటలు రచించి వాటికి స్వరకల్పన చేసి వాటికి ఈరోజు ఒక పుస్తక రూపంలోనూ సీడీ రూపంలో తీసుకొచ్చిన బ్రదర్ రతన్ ప్రకాష్ గారిని అభినందిస్తూ రానున్న కాలంలో ఇంకా వారి యొక్క దేవుని ప్రేరేపణ అనేక పాటలు రావాలని, అనేక పుస్తకాలు ముద్రించబడాలని, అనేక సీడీలు కూడా తయారవ్వాలని కోరుకుంటూ మరి వీటిని ప్రారంభం చేస్తున్నాం. దేవుని సన్నిధిలో మనం అందరం పాటలు పాడుకుంటూ ప్రభుని ఘనపరిచే బిడ్డలుగా ఉండటానికి, అలాగే ఈ పాటల ద్వారా ఆత్మీయంగా బలపడటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మనకందరికీ సహాయం దయచేయునుగాక. ఆమేన్.